మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to our channel RSR bikes. Friends, ఈరోజు మీరు చూస్తున్న వెహికల్ వచ్చేసి TVS Victor vehicle అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2016 అండి. BS4 engine అండి. లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా కాజీపేటలో ఉందండి. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. సింగిల్ హ్యాండ్ ఓనర్ అండి. ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. ఎక్కడ కానీ కలర్ షేడ్ అనేది లేదు. మీరు డైరెక్ట్ లొకేషన్కి వచ్చి వెహికల్ చూసి పర్చేస్ చేసుకోవచ్చు. ఇక బండి కండిషన్ విషయానికి వస్తే ఇంజన్ పరంగా అంటే చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. ఎక్కడ కానీ ఏ ప్రాబ్లం అయితే లేదు. ఇంజన్లో ఎటువంటి సౌండ్ అనేది లేదు, ఎటువంటి స్మోక్ అనేది కూడా లేదు. ఇక టైర్స్ విషయానికి వస్తే ఫ్రంట్ టైర్ వచ్చేసి 60% అయితే ఉంది. బ్యాక్ టైర్ వచ్చేసి 70% అయితే ఉంది. ఇక రీడింగ్ విషయానికి వస్తే 30,000 చిల్లర అయితే రీడింగ్ అయితే తిరిగింది. సెల్ఫ్ రన్నింగ్లో ఉందండి. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇంకా ఎక్కడే కానీ స్క్రాచెస్ లేవు, ఎటువంటి డ్యామేజ్ లేదు, ఎటువంటి చలానాలు కూడా లేదండి ఈ వెహికల్ మీద. ఇక క్లియరెన్స్ పేపర్లు, ఒరిజినల్ ఆర్సీ, తంబు అయితే రెడీగా ఉందండి. ఇక మీకు ఈ వెహికల్ కావాలి అనుకుంటే వెంటనే లొకేషన్కి వచ్చి వెహికల్ అన్ని రకాలుగా చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. ఇక లాంగ్ వాల్ అయితే మీరు ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ ఉందండి. మేము ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాము. ఇక ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీరు నమ్ముకొని ట్రాన్స్పోర్ట్ చేయాలి అంటే మీరు అమౌంట్ అనేది ఆన్లైన్ పేమెంట్ చేస్తే, అంటే మన కస్టమర్లు కాకుండా మన ఓనర్స్ కాకుండా నాకైతే వేస్తే నేనైతే గ్యారంటీ ఉంటాను. కానీ మనకు తెలియకుండా ఎవరికైనా ఓనర్స్కి అమౌంట్ వేస్తే నేనైతే దానికైతే గ్యారంటీ ఇవ్వలేనండి. మీరు ఒకవేళ వేయాలి అనుకుంటే నాకైతే ఒకసారి కాల్ చేసి చెప్పండి. తర్వాత అయితే ఏదైనా చెప్తాను. ఓకే అయిన తర్వాత వేయచ్చు. ఇంకా ట్రాన్స్పోర్ట్ అయితే ట్రైన్లో అయితే అవైలబుల్ ఉందండి. లాంగ్ వాళ్ళకైతే చాలా వెహికల్ అయితే ట్రాన్స్పోర్ట్ కూడా చేశాము. మీకు ట్రాన్స్పోర్ట్ అయినా పర్వాలేదన్నా మీ మీద నమ్మకం అంటే మీరు అట్లా చేయండి. లేదంటే ట్రైన్లో మీరు వచ్చి లాంగ్ అయినా పర్వాలేదు, వెహికల్ అన్నీ చెక్ చేసుకొని మళ్ళీ ట్రైన్లోనే వేసుకొని వెళ్ళొచ్చండి. అటువంటి ఆఫర్స్ కూడా ఉందండి. మీకు ఏ విధంగా అయినా ఓకే అండి. బండి ఒక చెక్ చేసుకొని అన్ని రకాలు చూసుకొని తీసుకెళ్ళచ్చు. లేదంటే ట్రాన్స్పోర్ట్ ఏమైనా వేస్తాము. ఇక బండి పేపర్లు అనేది అన్ని విధాలుగా రెడీగా ఉన్నాయి. ఇక బండి ఓవరాల్గా చూసుకుంటే చూడండి, సైడ్ బ్యాగ్ కానీ, సీట్ కవర్ కానీ, ట్యాంక్ కవర్ కానీ ఓనర్ గారు అయితే బాగా నీట్గా మెయింటెనెన్స్ అయితే చేశారు. చాలా అంటే చాలా బాగుందండి కండిషన్ కూడా. నేను కూడా చెక్ చేసి చూశాను వెహికల్ అనేది. ఎక్కడే కానీ పార్ట్స్ అనేది లూజ్ పార్ట్స్ కూడా లేవండి. బండి చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎక్కడే కానీ లూజ్ పార్ట్స్ కూడా లేకుండా బాగా నీట్గా ఉంది. అన్ని రకాలుగా అండి. సింగిల్ రూపీ కూడా ఖర్చు పెట్టుకోకుండా అయితే వెహికల్ అయితే ఉంది రెడీగా. ఇక ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని కింద బెల్ గంటను అయితే నొక్కండి. మీరు బెల్ గంటను కొట్టడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వీడియో అనేది వస్తుంది. మీరు ఒక్కొక్కసారి కొన్ని వీడియోలు మిస్ అవుతుంటారు కదా, అప్పుడైతే ఇబ్బంది పడతారు కదా. మీకు నచ్చిన వెహికల్ కావాలనుకున్నప్పుడు అది మిస్ అవుతుంది. అందువలన అనేసి కింద బెల్ గంటను అయితే నొక్కి కింద ఒక లైక్ అయితే ఇవ్వండి. చూడండి ఫ్రెండ్స్, అన్ని రకాలుగా ఓకే ఉంది. వెహికల్ కావాలనుకునే వాళ్ళు వెంటనే రిసెప్షన్లో ఓనర్ నెంబర్ ఇస్తాను, ఓనర్ కాల్ చేసి ఇంకా పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చండి. ఇంకా ఈ ఓనర్ గారు ఫైనల్ రేట్ వచ్చేసి అక్షరాల 26,000 అయితే చెప్తున్నారు. కానీ మన సబ్స్క్రైబర్లందరికీ 2,000 అయితే డిస్కౌంట్ అనేది ఇప్పిస్తానండి. 2,000 అయితే కంపల్సరీగా డిస్కౌంట్ అనేది ఉంటుంది. ఇంకా చూసుకోండి, వెంటనే వచ్చేసి వెహికల్ని చెక్ చేసుకొని అన్ని రకాలు తీసుకోవచ్చండి. ఇంకా మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ సెకండ్ హ్యాండ్ వెహికల్ కోసం వెయిట్ చేసే వాళ్ళు ఉంటే ప్లీజ్ మన ఛానల్ని షేర్ చేయండి. ఇంకా కింద వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను, జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు వెంటనే జాయిన్ అవ్వండి. ఎందుకంటే ప్రతి వీడియో అనేది ముందుగానే అప్డేట్ అయితే ఇస్తాను వాట్సాప్ గ్రూప్లో. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.